ఒక అబ్బాయిని అడిగారు అదే క్రమంలో, బాబు, if you don't mind, నీకు ఏం అవుతావు అని కోరితే ఒక స్టూడెంట్ అన్నాడు. అతను ఏం చెప్పాడంటే, సార్, 6 5 4 3 2 1 0 అన్నాడు. ఇదేంద్ర అంటే కౌంట్ అని చెప్పాడంటే, 6 మీన్స్ నాకు, I mean, 6 digit salary sir. అంటే 6 అంకెల జీతం, 1,00,000 రూపాయలు జీతం కావాలా. 5, నేను వారానికి 5 రోజులు పనిచేస్తా, 2 డేస్ రెస్ట్ తీసుకుంటా ఫ్యామిలీతో. చూడు సార్, ఎంత మంచి కోరిక. 4, 4 చక్రాల కారు కావాలి. 3, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఒకటి నాకు, నా భార్యకి, మా అమ్మ నాన్నకి, నా బిడ్డలకి. 2, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. 1, ఒకే పెళ్ళాం. 0, టెన్షన్ లేకుండా బతకడం. చిన్నప్పటి నుంచి సార్. అందుకే ఏం చెప్తున్నాము, 10th class, intermediate first year and second year, ఈ 3 సంవత్సరాలు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో 30 సంవత్సరాలు మహారాజులాగా మహారాణిలాగా బతుకుతారండి. ఇది పెద్దవాళ్ళు చెప్పిందే. నేను చెప్తాను, ఏదైతే నువ్వు ఇష్టపడతావో అది నీకు వెనకటికి ఇన్స్టాల్మెంట్ లైఫ్ లైన్ బతకచ్చు కదా సార్.